హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి దగ్గర వెలగపూడి సచివాలయానికి తుళ్ళూరికి పక్కన ఉండే పెద్దపరిమి ఏరియాలో ఆరు వందల ఇరవై తొమ్మిది గజాల ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. పెద్దపరిమి టు తుళ్ళూరు మెయిన్ రోడ్డుకి యాభై మీటర్ల దూరంలో ఉంటుంది. పెద్దపరిమి ఊర్లో ఇళ్ల మధ్యలో సేల్కొచ్చిన ల్యాండ్ ఇది. సౌత్ ఫేసింగ్లో ఉండే ఆరు వందల ఇరవై తొమ్మిది గజాల ల్యాండ్. స్థలం ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల సిమెంట్ రోడ్డు. ఇక్కడ గజం స్థలం వచ్చేసి ముప్పై ఐదు వేల రూపాయల వరకు నడుస్తుంది. ఇప్పుడు మనకి బ్యాంక్ వేలంలో గజం కేవలం ఇరవై ఐదు వేలకే ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. అమరావతి రాజధాని కన్ఫర్మ్ అయిన తర్వాత ఈ ఏరియాలో ల్యాండ్ రేట్ అన్నీ కూడా విపరీతంగా పెరిగాయి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి అవకాశం వచ్చింది. మళ్ళీ ఇలాంటి అవకాశం రాకపోవచ్చు. ఎవరు ఇంత మంచి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. అదేవిధంగా ఈ పెద్ద పరిమిలో ఇంకొక రెండు ప్రాపర్టీస్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కున్నాయి. సో అవి రెండు కూడా అగ్రికల్చర్ ల్యాండ్స్ అండి. మూడెకరాలు మూడెకరాలు రెండు ల్యాండ్స్ అవి. ఇక్కడ ఎకరం పొలం రెండు కోట్లు నడుస్తుంది. కానీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో ఎకరం కోటి రూపాయలకి మూడు ప్లస్ మూడు ఆరు ఎకరాలు సేల్కున్నాయి. మీరు ఈ మూడు ప్రాపర్టీల్లో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. వీటికి ఆక్షన్ లాస్ట్ డేట్ ఈ నెల పద్దెనిమిదో తారీఖు సాయంత్రం దాకా ఉంది. సో ఈ ప్రాపర్టీకి ఈఎండి అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా Facebook, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.